సువార్తకు ద్వారం తెరవబడడం అనేది మనకు గొప్ప ఆధిక్యత. సువార్త కొరకు ద్వారం తెరవబడడం కావాలా, మీకు శాలువా కప్పి దండేయడం కావాలా పాస్టర్ గారు అని నన్ను అడిగితే, అయ్యా శాలువా కాదు, దండ కాదు, నా మెడలో చెప్పులు దండేసినా పర్వాలేదు, కానీ సువార్త కొరకు ద్వారము తెరవబడితే చాలు అని నా మట్టుకు నేను అనాలి, అంటానన్న నమ్మకం నా మీద నాకు కూడా ఉంది. అందుకు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే కదా దండేసింది మీకు అంటున్నారా? అందుకు దేవునికి స్తోత్రం, ఆమేన్. మనము అవమానించబడ్డా పర్వాలేదు, మనము వ్యతిరేకించబడ్డా పర్వాలేదు, కానీ సువార్త కొరకు ద్వారాలు తెరవబడాలి. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. పెళ్లి కావాలి అనుకున్నటువంటి మగపిల్లలు కీర్తనల గ్రంథం 1వ కీర్తన మీరంతా అధ్యయనం చేయాలి, ధ్యానించాలట. పెళ్లి కావాలి అనుకునే ఆడపిల్లలు ప్రార్థన చేస్తున్నారుగా, అందుకు చెప్తున్నా. మీరంతా సామెతల గ్రంథం 31వ అధ్యాయాన్ని మీరు చదువుకోవాలి. దేవునికి స్తోత్రం. సామెతల గ్రంథంలో, అలాగే ఎఫెసీ పత్రికలో 5:22లో స్త్రీలారా అంటూ, 25లో పురుషులారా అంటూ, 6:1లో పిల్లలారా అంటూ కుటుంబాలు స్థిరంగా ఎలా ఉంటాయో ఆ విషయాలు అపొస్తలుడైన పౌలు భక్తుడు చెప్పాడు. నేటి దినాల్లో అవసరమైనటువంటి ఒక పెద్ద సబ్జెక్ట్ ఏంటంటే చెప్పండి, కుటుంబాలు స్థిరంగా ఉండడం అవసరం. కానీ ఉండడంలా కోపాలు దానికి పెద్ద కారణం. మనందరికీ పెద్ద కోపం. అవసరమైతే వదిలేస్తా కానీ నేను మాత్రం తగ్గను. తగ్గాల్సిందే. తగ్గనంటే ఎట్లా కుదురుద్ది? తగ్గితేనే కాపురం నిలబడుతుందని పెళ్లికి ముందు ఒక 6 నెలలన్నా మనం బోధ చేయాలి. చూసారా? మీరు కూడా ఈ దినాల్లో ముసలోళ్ళు కూడా విడాకులకు అప్లై చేస్తున్నారు. అబద్ధం అనుకుంటున్నారా ఏంటి? మా తమ్ముడు లేడనుకో, మా మేనల్లుడు లేడా, వాడి దగ్గరికి అయినా పోతానంటుందంట ముసలమ్మ. ఎవరి మీద అలిగి? ముసలోని మీద అలిగి. ఈ కడిగే కుండలో ఎక్కడ కడుక్కున్నా ఒక ముద్ద దొరకదా అని కొంతమంది డైలాగులు. అక్కడ దొరుకుతుంది కానీ అక్కడ నిన్ను పని మనిషి అంటారు, ఇక్కడ నిన్ను అమ్మ అంటారు, ఇక్కడ నిన్ను భార్య అంటారు. అక్కడ దొరికే ముద్ద వేరు, ఇక్కడ దొరికే ముద్ద వేరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.